విజయవాడ గాంధీనగర్ సదర్ ప్రెస్ క్లబ్లో పెనమలూరు చెందిన కొండూరు మణికొండ అలియాస్ సోదరి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగినది.
ఈ సందర్భంగా కొండూరు మణికొండ అలియాస్ కేటీఎం పండు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ పండుపై తప్పుడు కేసులు పెడుతూ పెట్టిన కేసుల్ని పూర్తి స్థాయిలో విచారణ చేయకుండా పెనమలూరు పోలీసులు చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తన తమ్ముడుపై తప్పుడు గంజాయి కేసు పెట్టారని, పోలీసులు చిత్రహింసలకు గురి చేశారని, అక్రమ కేసులతో జైలు పాలు చేశారని ఆరోపించారు. గతంలో తన తమ్ముడిపై పదికి పైగా కేసులు పెట్టారని, అవి అన్ని అక్రమ కేసులేనని ఆరోపించారు. తన తమ్ముడు దందాలు, సెటిల్మెంట్లు చేస్తున్నాడని, కోట్లు సంపాదించాడని అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. తన తమ్ముడికి సంబంధం లేని కేసుల్లో ఇరికిస్తున్నారని, ఒక కేసు తర్వాత ఇంకొక కేసులు పెడుతున్నారని తీవ్రంగా ఆరోపించారు. ఈ విషయంలో ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని కోరారు.
దగ్గరికి వచ్చారంట సార్. ఎవరు ఈ రౌడీ షీట్ ఉన్న అతని పేరేంటి శివకుమార్ మాట్లాడదామని వచ్చారంట. అప్పుడు మా తమ్ముడు ఇంట్లో లేరంట. కొంచెంసేపటికంట మా తమ్ముడు కాళ్ళలో, మా తమ్ముడు అతని అనుచరులు కాళ్ళలో వచ్చారంట. వచ్చి రావడంతో శివకుమార్ గారిని శివకుమార్ని చూసి కోపంతో రగిలిపోయి కాళ్ళలో ఉన్న రాడ్లు అవన్నీ తీసుకెళ్లి అతను తల పగల కొట్టేశారు, అతను అతన్ని పొట్టలో కొట్టేశారు, ఇది చేశారు అది చేశారు అని చెప్పేసి కొత్త కథ మొత్తం అల్లించేసి త్రీ not seven case పెట్టి జైలుకు పంపించారు సార్. ఇప్పుడు మేము అనేది ఏంటంటే అసలు మా తమ్ముడి తప్పు చేయలేదు, మిగతా ఇద్దరు కూడా మిగతా వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు. అసలు ఇచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్ ఇంటిమేషన్ లో కూడా తను చెప్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏమని అన్నోన్ పర్సన్ అటాక్ చేశారు అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా తను చెప్పారు. అది గవర్నమెంట్ హాస్పిటల్ అన్నోన్ అని చెప్పి పర్సన్ అటాక్ చేశారని చెప్పి అతను చెప్తుంటే పోలీస్ వారు మా తమ్ముడిని మిగతా వాళ్ళని ఈ కేసులో చేర్చేస్తారు. ఎట్లా చేరుస్తారు సార్ వీళ్ళు? వీళ్ళకి వీళ్ళే రాసేసుకుని వీళ్ళకి వీళ్ళే ఇష్టం లేని పేర్లు సర్వీస్ చేసుకుని ఇట్లా ఇట్లా మానసిక హింస పెడుతున్నారని చెప్పి అంటున్నాను సార్.
రౌడీ షీట్ ఉన్నంత మాత్రాన
రౌడీ థియేటర్ నన్ను మాత్రం ఇట్లా పనులు చేయొచ్చా సార్? సార్ రౌడీ థియేటర్లకే సంఘ విద్రోహ శత్రులకు చట్ట వ్యతిరేక శత్రులు అని చెప్పి ఉంటే సార్ కేటగిరీస్. అప్పుడు డివైడ్ చేసి మాట్లాడాలి సార్. అనుభవం ఉంది కదా అని చెప్పేసి పదానికి అర్థం తెలుసుకోకుండా ప్రతి దానికి రౌడీలు రౌడీలు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపండి, వీళ్ళ మీద ఉక్కుపాదం మోపండి అని చెప్పేసి ఇష్ట సంబంధం లేని కేసులు పెట్టేసి మనుషుల్ని హైలైట్ చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసేసి ఎంతమంది జీవితాలు ఇంకా నాశనం చేస్తారో నాకు అర్థం కాదు. రౌడీ ఎందుకు కట్టారు? కట్టారు వాళ్ళ కర్మ బాగా కట్టారు కాబట్టి ఇంకా ప్రతి దానికి వాళ్ళకి సంబంధం సార్, ప్రతి దాంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ చేయాలా సార్? ఇప్పుడు ఈ వాయిస్ అయితే కాదు సార్, ఇది చేసిందే తప్పుడు పని, మళ్ళీ తప్పుడు పనికి మళ్ళీ దీనికి పబ్లిసిటీయా సార్? మరిపించుకుని తీసుకెళ్లాలని చెప్పేసి ఇంకా సార్ ఇంకా మీడియాలో చెప్తున్నారు, మహాన్యూస్లో అనుకుంటా, ఎన్టీవీలో, సాక్షిలో చెప్తున్నారు వైసీపీకి సంబంధించిన రౌడీ అంట. మా వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడు సార్? వైసీపీకా, టీడీపీకా, జనసేనకా? మా వాడు ఏ పార్టీకి సంబంధించిన వాడు కాదు, పార్టీలో తిరిగే వ్యక్తి కాదు మా వాడు.
దయచేసి మీరు అట్లండి చెప్పండి.
కావాలని చెప్పి ఒక పార్టీకి అంటగట్టి ఇలాగ సంఘ విద్రోహ శక్తిగా తయారు చేస్తున్నారు సార్. మా వాడు ఎప్పుడో టిక్ టాక్ వీడియోలు చేశాడు సార్ గతంలో. అతను షార్ట్ షార్ట్ ఫిలిం లో కూడా నటించాడు విలన్ గా. కాబట్టి టిక్ టాక్ వీడియోలు చేశారు. ప్రతి కేసుల్లో సంబంధం లేని కేసులో కూడా మా వాడి పేరుని పెట్టేసి ఆ టిక్ టాక్ వీడియోలేమో ఆ మీడియాలో పెట్టేసి ఇతను రౌడీ, ఇతను రౌడీ, బెజవాడ రౌడీ అని పబ్లిసిటీ ఎందుకు ఇస్తున్నారు సార్? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడే కాదు సార్, మళ్ళీ చెప్తున్నారు, టీవీలో చెప్తున్నారు, దందాలు, సెటిల్మెంట్లు, ఇంకేంటి గంజాయి అమ్మకాలు చేసంటే కోట్లు కోట్లు సంపాదించేశారంట ఆస్తులు సార్. నాకు నేను అడుగుతున్నాను సార్, ఇతను నాకన్నా రెండు సంవత్సరాలు చిన్నోడు, ఎక్కడ కోట్ల ఆస్తులు సంపాదించారు, ఎక్కడ ఏమేమి బిల్డింగులు కట్టారు, ఆ ఉన్న డబ్బు అంతా ఎక్కడ దాచారు సార్? గంజాయిలు అమ్ముకుని సెటిల్మెంట్లు చేసి దందాలు చేసి ఎక్కడెక్కడ దాచారు డబ్బులు చెప్పమని చెప్పండి పోలీసు వాళ్ళని. రాస్తున్నారు కదా సార్ రిమాండ్ రిపోర్టులో, ఎక్కడ చేశారు దందాలు సెటిల్మెంట్లు చెప్పండి మీరు. మీకు ఇష్టం వచ్చినట్టు రాసేస్తారా? మీరు చేసిన తప్పుడు పని. అతనే కంప్లైంట్ వాళ్ళు అమ్మగారు చెప్తున్నారు, కంప్లైంట్ దాచేశారు మీరు, మీకు ఇష్టం వచ్చారు కంప్లైంట్ ఆగి పడిపోతుంది కింద తీసుకెళ్లి ఇంటికా దింపొచ్చారు సార్. పాపం ఇతను ఇతను ఇరికిచ్చారు. ఇంకో వినోద్ అనే ఇంకొక వ్యక్తిని ఇరికిచ్చారు సార్. అసలు ఆ అబ్బాయి ఆ సమయంలో అక్కడ లేని కూడా లేడు సార్. ఇరికిచ్చి ఇలా రోడ్డు మీద ప్రదర్శిస్తూ ఒక కిలోమీటర్ నడిపించుకుంటూ తీసుకెళ్లి కోర్టులో హాజరుపరిచారు సార్. కోర్టులో రిమాండ్ ఇచ్చే రాత్రి ఏడు ఏడు అయింది సార్. ఈ లోపు మేము కోర్టుకు వెళ్ళాము. వాళ్ళ అమ్మగారు కూడా కోర్టుకు వచ్చారు. జడ్జి గారి ముందు కూడా చెప్పారు, అసలు మేము మేము ఇచ్చిన కంప్లైంట్ ఇది కాదు, మేము మా అబ్బాయి అసలు పండు కేటీఎం పండు అన్న పేరు చెప్పలేదు, మా అసలు మా అబ్బాయి నా అబ్బాయి టచ్ కూడా చేయలేదు, కొట్టను కూడా కొట్టలేదు. ఏమండి మా అబ్బాయికి మా అబ్బాయి అలా కంప్లైంట్ కంప్లైంట్ ఇప్పుడు లాగా ఆచూకీ లేడు సార్. పోలీసు వాళ్ళ దగ్గరే ఉన్నారని చెప్పి అలా వాళ్ళ అమ్మగారు అన్నారు, పోలీసు వాళ్ళు దగ్గరే ఉన్నారమ్మా, తర్వాత పంపిస్తానని చెప్పాడు.
వాళ్ళ అమ్మగారు ఏడుస్తున్నారు
సాయంత్రం వెళ్ళి కనుక్కుంటే పంపించేసాంగా అన్నారమ్మా, మరి మనిషి కనపడట్లేదంటే వాళ్ళ అమ్మగారు అంటున్నారు. ఒప్పుల్లాగా మనిషి సమాచారం లేదు. పోలీసు వాళ్ళు అడిగితేనేమో ఆ హాస్పిటల్లో ఉన్నారు, ఈ హాస్పిటల్లో ఉన్నారు అంటున్నారు. కన్న తల్లికి తన కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్తలేదు సార్. అది అయిపోయిన తర్వాత సార్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అమ్మగారు వచ్చారు. వచ్చి తెలంగాణ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి చెప్దామని వెళ్తే అసలు పండు సంబంధం లేదండి, పండు మనుషులకు సంబంధం లేదు, గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి మేము కంప్లైంట్ పెట్టామని మీరు ఎందుకు కేటీఎం పండు పేరు పెట్టారని చెప్పి అడుగుతాకి వెళ్తే అసలు పోలీసుల వాళ్ళు ఒక అందుబాటులో ఉండలేదు సార్. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాం సార్ మచిలీపట్నం, వాళ్ళ అమ్మగారు మేము వెళ్ళాము. వెళ్తే ఎస్పీ గారు క్రైమ్ మీటింగ్ లో ఉన్నారు, ఆయన ఈ రోజు ఎవరిని కలుస్తాం కుదరదు, మీరు వచ్చినా వేస్టే అని చెప్పారు సార్.
నిన్న.
వాళ్ళు చెప్పేపాటికి అటు నుంచి కృష్ణా జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే సార్ అందుబాటులో ఉన్నారు. ఆ సార్ గారు వాళ్ళ అమ్మగారు మాట్లాడి చెప్పారు, ఇలా కొండుకి సంబంధం లేదని, మేము కొండు మా అబ్బాయిని కొట్టలేదు, టచ్ చేయలేదు, అసలు ఆ ఎవరో గుర్తులేని వ్యక్తులు కొట్టారని చెప్పి మేము చెప్పామండి, మరి పోలీసు వాళ్ళు ఇట్లా రాసుకున్నారని చెప్తే కలెక్టర్ గారు ఆ మాటలన్నీ మేము ఎస్పీ గారికి పంపిస్తామమ్మా అని చెప్పారు.